హాయ్ అండి, ఈరోజు నేను సెకండ్ రెసిపీ చేయబోతున్నాను. ఫస్ట్ నేను హోమ్ మేడ్ గీ రెడీ చేయడం పెట్టాను యూట్యూబ్ ఛానల్లో, ఇది సెకండ్ది. ఈరోజు నేను గోరు చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. స్టవ్ మీద ప్యానల్ పెట్టుకొని నేను ఈరోజు ఫ్రై అనుకుంటున్నాను దాన్ని, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ పోసాను. నాకు కెమెరా కరెక్ట్గా సెట్ చేయరాలేదు, ఏదో అలా ట్రై చేసా. నూనె వేడెక్క వేడెక్కాక పోపు గింజలు, ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం నూనెలో డీప్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం అల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతి కర్రీలో వాడతానండి, ఎందుకు అది లేకపోతే అస్సలు బాగోదు అనిపిస్తుంది. కొంచెమైనా వేస్తాను ఎప్పుడైనా, ఏ కర్రీలో అయినా. నాన్ వెజ్ అయితే మాత్రం కొంచెం ఎక్కువ వేస్తాను వేసేవాటి దానికంటే. కొంచెం ఆనియన్ ఫ్రై అయినాక ఉంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినాక నూనెలో వేయించుకున్న తర్వాత నూనెలో ఇవి ఆల్రెడీ నేను ముందుగానే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి నీళ్ళల్లో ఉడకబెట్టానండి. ఆ తర్వాత కొంచెం నీళ్ళు వడగట్టుకొని వేసుకున్నాను. ఆల్రెడీ నేను ముందుగానే ఉడికించి పక్కకు పెట్టుకున్నాను.
ఇది కొంచెం కలబెట్టిన తర్వాత ఇది ఆల్రెడీ ఉడికించా కాబట్టి ఊరికే అడుగంటుతుంది, మాడిపోతుంది, అందుకని కలపాల్సి వస్తుంది. మనకి కొంచెం నూనెలో వేసిన ఒక వన్ మినిట్కి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. ఏదో అండి, ఈ గోకరకాయ కూర చేసిన ప్రతిసారి పెద్ద పని అయిపోతుంది. ఎందుకైనా మంచిదని ఒక వీడియో తీద్దామని తీసాను. ట్రై చేసా, వీడియో బాగానే వచ్చింది అనుకుంటా. నేను ఫస్ట్ టైం కదా, కొంచెం కెమెరా సెట్ చేయరాలేదు. కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ చుట్టూరా వాటర్ వచ్చినట్టు అనిపిస్తుంది కదా, అది ఇంకా డ్రై అయిపోవాలి. ఓన్లీ ఆయిల్ మాత్రమే ఉండాలి. వాటర్ పోయినాక వాటిని మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, ఈ చుట్టూరా వాటర్ వచ్చింది. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే ఇలా చుట్టూరా ఆయిల్ వచ్చేసింది. ఇంకా కొంచెం టైం పట్టుద్దండి ఫ్రై అవ్వడానికి. ఇది నేను ఓన్లీ ఫ్రై చేస్తున్నా కర్రీని. ఇది టమాటా వేసి ఉండొచ్చు కానీ మాకు నచ్చదు, అందుకనే టమాటా వేయట్లేదు. అందుకనే ముందుగా ఉడికించి పెట్టుకున్నా. ఉడికించి పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఆ పచ్చి పచ్చి వాసన, పసరు వాసన లాంటిది ఉంటుంది కదా, అది పోతుంది. అందుకని నేను ఉడికించి పెడతాను ఎప్పుడైనా. కొంచెం మూత పెట్టి చూసుకున్న ఒక టూ టూ నిమి రెండు నిమిషాలకి చూడండి అడుగంటుతుంది. ఆల్మోస్ట్ ముక్క అనేది నూనెలో నీట్గా ఫ్రై అయిపోయింది, నీరంతా ఇనికేలాగా. ఒక్క టూ మినిట్స్ మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, అయింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాం.
మేము తేజకాయలు నార్మల్ కాయలు కలిపి కారం పట్టిస్తాం. కారం కాయలు రెండు కేజీలు అయితే నార్మల్ కాయలు ఒక కేజీ అలా పట్టిస్తాం మేము. అందుకనే ఒక చిన్న స్పూన్ పెట్టిన నేను, దాంతో ఒక స్పూన్ వేసాను. మొత్తం కారం కలిసేలా కలబెట్టుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే కారం అనేది ముక్కలకు కరెక్ట్గా పట్టేస్తుంది. ఓకే అండి, ఇప్పుడు మూత తీసేసాం కదా. చూడండి చుట్టూరా మంచిగా ఆయిల్ ఎలా వచ్చిందో. ఆయిల్ వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలానే నేను మసాలా వాడనండి, ఓన్లీ ధనియాలు అప్పటికప్పుడు దంచి, అది మరీ మెత్తగా కాకుండా దంచి అప్పటికప్పుడు వేసుకుంటాను. ఒక్కసారి కలబెట్టుకుందాం ఇక లాస్ట్. యాక్చువల్గా ఇందులో కరివేపాకు వేయాలి, కానీ మా చిన్న పాప లేవడం వల్ల నేను అది చేయలేకపోయినా, కొంచెం హడావిడి అయిపోయింది. ఓకే అండి, మూత పెట్టేసి.